తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో Team Of God ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ శోధింపబడితేనే సువర్ణము వలె మారేదమా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం ఆలోచించడానికైతే ప్రయత్నించేద్దాం. దైవ గ్రంథమైన బైబిల్లో అనేక మంది భక్తుల జీవితాల్లో వారి విశ్వాస యాత్రలో ఎన్నో రకాలుగా వారి విశ్వాసం పరీక్షించబడినట్లుగా శోధనల ద్వారా, వ్యాధుల ద్వారా, శ్రమల గుండా ఎన్నో ఇటువంటి శోధనల ద్వారా వారి జీవితము వారి భక్తి భావాలకు విశ్వాసానికి పరీక్షగా శోధింపబడినట్లుగా, అంటే పరిశోధించబడినట్లుగా, పరీక్షింపబడినట్లుగా లేఖనాల్లో అనేక మంది భక్తుల జీవితాలు మనకి కనబడతాయండి. ఆ భక్తుల యొక్క జీవితాలు ఎప్పుడైతే వారు సహిస్తారో, పరీక్షలు నెగ్గుతారో వారు మాత్రమే ధన్యులు, వారికి మాత్రమే ఆ జీవ కిరీటం, వారు మాత్రమే ఈ శోధనల గుండా విజయం సాధించారు కనుక సువర్ణమైనటువంటి జీవితముగా రెండంతలు దీవెనగా గంతకెక్కిన వారికి ఉండటానికి అర్హులుగా ఉంటారు అనే సంగతిని అనేక మంది భక్తుల జీవితాలు మనం చూసాము. కొందరి జీవితాల్లో వారు చేసుకున్న అవిధేయతను బట్టి, వారు పాపాన్ని బట్టి శిక్షగా దేవుడు కొన్ని కొన్ని పర్యాయాలు శిక్షిస్తాడు, మరి శ్రమ పెడతాడు, వ్యాధిని కూడా పంపిస్తుంటాడు. కనుక అటువైపు అంటే అన్ని శోధనలు ఇందుకే వస్తున్నాయి అన్నట్టుగా కాకుండా ఈ విధంగా కూడా కొన్ని శోధనలు వస్తాయి అని మనం గ్రహించడానికి ఈ మాట అండి. కనుక ప్రియమ దేవుని పిల్లలరా, ఆలోచించేయండి. సో ఇప్పుడు నేను చెప్పబోయే ఒక మాట ఏంటి అంటే, యోబు గారి గురించి కొద్ది మాటలు మనం ఆలోచించడానికి అయితే ప్రయత్నించాలి. యోబు గారు మరి ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, శోధింపబడిన మీదట 23:10 అనుకుంటండి, ఆయన ఏమంటాడంటే, నేను శోధింపబడిన మీదట నేనేమవుతాను, సువర్ణములే కనబడతాను అంటున్నాడు. ఆ మాట చదువు చూడండి ఒకసారి. యోబు పుస్తకము 23:10 అండి. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణవలే కనబడదును. ఎంత చక్కగా చెప్తున్నాడండి. నేను నడిచేటట్టు మార్గము ఆయనకు తెలియను, ఆ విషయం నాకు తెలుసు. సో నేను నడుస్తున్నది ఆయన మార్గము కనుక ఆయన మార్గంలో నేను వెళుతున్నప్పుడు ఆయన శోధించిన మీదట లేదా పరీక్షించిన మీదట నేను సువర్ణమలే కనబడతాను. అంటే ఆ శోధించబడటం లేదా ఆ పరీక్ష నాకు ఎందుకు వస్తుందంటే బంగారం వలె మార్చబడటానికే వస్తున్నాయి, నేను అలా బంగారంలా కనబడతాను, అందుకే ఈ శోధన వచ్చింది అన్నట్లుగా ఈ మాటను బట్టి మనం గ్రహించాలి. నిజమే. సో అతని జీవితాన్ని ప్రారంభానికి వెళ్ళి ఆయనకు వచ్చిన శోధన ఏంటి? సో ఈ మాట పలకటానికి దీనికి ముందుగా ఆయన జీవితంలో ఏం జరిగింది అనేది కొద్దిగా క్లుప్తంగా ఆలోచిస్తూ మరికొన్ని విషయాలు దేవుడు అవకాశం ఇస్తే ఉంచితే రేపు మాట్లాడుకుంటూ ప్రయత్నించాను. చూడండి, ఊజు దేశంలో యోబు అనేటువంటి భక్తుడు ఉన్నాడు. ఎవరైనా మహాభక్తుడు, నేను అనట్లేదు, డైరెక్ట్గా దేవుడే అలాంటి మంచి సర్టిఫికేట్ యోబు గారికి ఇచ్చాడు. ఆయన భక్తిపరుడు ప్లస్ మంచి ఆస్తిపరుడు. యోబు గారు యోబు అని అనగానే ఆయన వేదన నొందినవాడు అని, ఆయన హింసింపబడినవాడు అని అర్థం. కనుక ఆ అంత భక్తిపరుడైనటువంటి వ్యక్తి, అంత ఆ యథార్థత, నీతి, న్యాయాలు అనుసరించుతున్నటువంటి వ్యక్తి, అంత ఆస్తిపరుడైనటువంటి వ్యక్తి ఒకానొక రోజున భయంకరమైనటువంటి శోధన చేత శోధింపబడ్డాడు. ఆ శోధన ఏంటి? ఆ శోధన వేటి మీద దాడి చేసింది? ఆ శోధన పరిస్థితిలో ఈయన యొక్క మనస్సు ఎలా ఉంది? ఈయన ఎలా ఓర్చుకున్నాడు? ఏ విధంగా దేవుని చిత్తానికి నీకు తను అప్పగించుకుని నీకు నాకు ఏ పాఠాన్ని చెప్పాలనుకున్నాడు? మనం ఏం గ్రహించాలి? వాక్యం చదువుకుని ముందుకెళ్ళటానికి ప్రయత్నించాలి. చూడండి ప్రియమ దేవుని బిడ్డలారా, యోబు పుస్తకము 1-2 వచ్చిన నేను చదువుతున్నానండి. 1, 2, 3 వచ్చినా నేను చదువుతాను, మీరు గమనించండి. ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడు ఉండెను. అతడు ఆ యోబు గారు యథార్థవంతుడు ఒకటి, న్యాయవంతుడై దేవుని యందు భయభక్తి కలిగి చెడితనం విసర్జించిన వాడు. నేను క్వాలిఫికేషన్ చాలా బాగుందండి. ఏంటంటే యథార్థవంతుడు అంటే ఉన్నది ఉన్నట్లు చెప్పేటటువంటి వాడు, న్యాయవంతుడు, అన్యాయం తన జీవితంలో లేదు, భయం, దేవుని యందు భయం భక్తి కలిగి ఉన్నాడు. అంటే దేవుడు ఎక్కడున్నా సరే చూస్తాడు కనుక చెడు చేసే తత్వం లేనటువంటి వ్యక్తిగా తీసుకునవచ్చు. చెడుతనం విసర్జించాడు. ఏమంటే విసర్జించాడు, ఇక చెడుకి ఈయనకి సంబంధం లేదు. అంటే యథార్థత, న్యాయవంతుడు, భయభక్తి కలిగి ఉన్నటువంటి వ్యక్తుల్లో కనబడే లక్షణం ఏంటి అంటే చెడుతనాన్ని విసర్జిస్తారు, దుర్మార్గతను వారి చేతులు అంటనివ్వకుండా ఉంటారు అంటానికి యోబు గారి చక్కటి సాక్ష్యం. ఏమండి? సో ఈయన కలిగిన ఆస్తి, ఇంత భక్తిపరుడు, సో ఈ యోబు గారు యొక్క విషయాన్ని ఈ పుస్తకం ఎవరు రాశారు అంటే వివరాలన్నీ కానీ మనం ఆలోచిస్తే ఇది ఎవరు రాశారు పూర్తిగా మనకు తెలియదు.
ఈయన కలిగిన స్థితిని బట్టి లేకపోతే ఆస్తి అంతస్తుని బట్టి చూస్తే అబ్రహాము నాటి కాలం, ఆ పితరుల కాలంలో వ్యక్తిగా మనకి కనబడుతున్నాడు. సో రెండవ వచనం, మూడవ వచనం చదువుతున్నానండి. రెండవ వచనం, అతనికి 7 కుమారులను 3 కుమార్తెలు కలిగి అతనికి 7,000 గొర్రెలను, 3,000 ఒంటెలను, 500 జతల ఎడ్లను, 500 ఆడగాడిదలను కలిగి బహుమంది పనివారు అతనికి ఆస్తిగా ఉండెను కనుక తూర్పు దిక్కున జనులందరూ ఇతడే గొప్పవాడుగా ఉన్నాడు. అంటే ఆయన గురించి చెప్తున్నాడు, ఎంత ఆస్తిపరుడో ఎంత గొప్పవాడో చక్కగా చెప్పబడిన భయం భక్తి కలిగి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఈ కుటుంబాన్ని తన బిడ్డలతో ఏ విధంగా చేసుకుంటున్నాడంటే, తన పిల్లలు కానీ పాపం చేస్తే దేవునికి దూరం అయిపోతారేమో, ఏంటంట తన పిల్లలు పాపం చేస్తే దేవునికి దూరం అయిపోతారేమో అని ఏం చేశాడు, ఆ యాజకత్వాన్ని మరి ఆయన జరిగించినట్లుగా ఆ ఇంటి యజమానుడు యాజకుడిగా వారి కొరకు ప్రతిదినం దినదినం ఏం చేశాడంటే బలిని అర్పించి వారి పాప నివారణ చేయడానికి చేయవలసిన కార్యక్రమాన్ని చేస్తున్నాడు. అంటే బిడ్డలపై ఎంత ప్రేమ ఉందో చూడండి, బిడ్డల ఎడల ఎంత జాగ్రత్త తీసుకుంటున్నాడో చూడండి, బిడ్డలను ఆయన భయభక్తులు పెంచాలన్నటువంటి మాటకి చక్కటి ఆదర్శవంతుడిగా మనకు కనబడుతున్నారు యోబు గారు. సో నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఇలా చేసిన తర్వాత ఇంత భక్తిపరుడిగా ఉన్నాడు. ఈ భక్తిని బట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ జీవితంలో ఎక్కడ గర్వము కానీ అతిశయము కానీ నాకు ఉందలే అనేటువంటి ప్రవర్తన కానీ ఎక్కడే కనబడదు. ఒక రోజున పరలోకంలో ఒక మీటింగ్ జరుగుతుంది, దేవదూతల మీటింగ్. ఆ దేవదూతల మీటింగ్కి దేవుని చేత త్రోసివేయబడినటువంటి ఆ దూత సాతానుడు మొత్తం మీద ఆ పరలోకం మీటింగ్కి అటెండ్ అయ్యాడు, దూతల మీటింగ్కి, ఆ దేవుని సన్నిధికి. ఏయ్, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు అన్నట్లుగా దేవుడు అడిగితే ఆ సాతానుడు చెప్పిన మాట ఏంటంటే, దుష్టుడు, భూలోకంలో అటు ఇటు ఇటు అటు తిరుగుతున్నాను, ఇది ఒకసారి చూసి వెళ్ళిపోదాలే అన్నట్టు వచ్చినట్లుగా సమాధానం చెప్పాడు. బాగుంది. అంటే భూలోకంలో అటు ఇటు తిరుగుతున్నా, ఎందుకు, ఎవరిని పాడు చేద్దామా, అదే కదా పేతురు గారు చెప్తాడు, ఎవడు మృంగుదమా అని గర్జించు సింహం వలె తిరుగుతాడట. సింహం కాదు వలె, అటువంటి వేషంతో వేషధారణతో తిరుగుతూ ఉంటాడు. ఎవరిని మృంగేయాలా, ఎవరిని దారి మళ్లించాలా, ఎవరిని దేవుని బిడ్డలకు దేవుని చెందనీయకుండా నేను చేయాలా అనేది వాడు అంతిమ లక్ష్యం. అలా వెళ్ళేటప్పటికి దేవుడు ఒక మాట మాట్లాడుతున్నాడు. అక్కడేమని 8వ వచనం ఏమంటున్నాడంటే, ప్రియ దేవుని పిల్లలారా, ఇవన్నీ మీకు తెలుసు, కొద్దిగా చిన్న చిన్నగా మాట్లాడుతున్నాను.
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతిని ఆలోచించితివా? అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి చెడును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటివాడు ఎవడు కూడా లేడు. మంచి సర్టిఫికెట్ ఇచ్చాడు. ఎవరి దగ్గర? దుష్టుడి దగ్గర. ఇప్పుడు ఆయన మనకంటే ఇష్టం లేదనుకోండి, ఆ వ్యక్తి మన దగ్గర పొగిడితే ఎలా ఉంటుంది? ఏదోలా ఉంటుంది కదా అన్నట్టుకుండి. ఇప్పుడు దుష్టుడు ఏమంటున్నాడంటే, ఎందుకు అట్టుండా, ఎందుకుండడో, భయభక్తి అన్నీ కలిగి ఎందుకుండడో, నువ్వు అన్నీ ఇచ్చావు, ఒకటి ఆస్తి ఇచ్చావు, అంతస్తు ఇచ్చావు, బిడ్డలు ఇచ్చావు, అన్నీ ఇచ్చావు. అంత మాత్రమే కాదు, ఆయన భక్తిని మెచ్చుకున్నావు, అతని వంటి ఎవడూ లేడని మంచి సర్టిఫికెట్ ఇచ్చావు, ఇంకా బాగుంది. అంత మాత్రమే కాదు, అతని చుట్టూ కూడా నువ్వు కంచి వేసావు గనుక ఇంకెవరు మాత్రమే ఏం పాడు చేయగలుగుతారు? ఇంకే దుష్టుడు వచ్చి నాలాంటి వచ్చి ఆయన ఏం చేయగలుగుతాడు? అబ్బే అబ్బే, నువ్వు అన్నీ కాపాడబట్టి అంత భక్తుడుగా ఉన్నాడు. కానీ ఒకవేళ కానీ నువ్వు ఒక్కొక్క ఛాన్స్ కానీ నాకు ఇస్తే, నీ ఎదుటనే నీ వాడిని, నీ భక్తుణ్ణి నిన్ను దూషించేటట్లు నేను చేస్తాను, మరి నీకు నాకు బెట్టేనా అన్నట్టు ఒక ఒప్పందం కుదుర్చుకున్నాడు దుష్టుడు. మొత్తం మీద ఆ కుదుర్చుకున్న దాన్ని బట్టి మీ అందరు తెలుసు కనుక 13వ వచనం చదువుతున్నాను. యెహోవా ఇదిగో అతనికి కలిగిన సమస్తం విషయమునున్నది, అతనికి ఏమాత్రం హాని చేయకూడదు అని అపవాదికి సెలవేగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళెను. అంటే ఒప్పందమేమో పరలోకంలో ఏమండి, ఎవరి మధ్య? దుష్టుని మధ్య, ఆ దేవుని మధ్య. ఎవరి గురించి? యోబు గారి గురించి. సో ఈ ఒప్పందాన్ని బట్టి అక్కడ ఒప్పందం అమలు జరపటం భూలోకంలో అమలు జరిగిపోతుంది. ఎలా అని అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక కండిషన్ ద్వారా జరుగుతుంది. అతను మాత్రం ఏమి నువ్వు ముట్టకూడదు అని అంటే దాని అర్థం ఏంటి? అతను కలిగింది అంతటి మీద నువ్వు ఏదైనా చేయొచ్చు, ఎలాగైనా చేయొచ్చు. నేను ఇచ్చాను కదా అనుమతి, నేను ఇచ్చాను కదా, చుట్టూ కంచి వేసిందని తీసేస్తున్నాను, అనుమతి ఇచ్చాను కనుక నువ్వు వెళ్ళు. వెంటనే జరిగింది ఏంటంటే 13వ వచనంలో ఒక దూత ఏందో షాబాయిలు వచ్చి ఏం చేశారు? ఖడ్గంతో పనివారిని అందరిని చంపేశారంటాడు. ఒకటి ఇలా 1 2 3 4 5 పర్యాయాలు యోబు గారి దగ్గరికి వార్త వచ్చింది. ఒకసారి షాబాయిలు వచ్చారని, ఒకసారి ఆకాశం నుండి అగ్నిపడి గొర్రెలు కాల్చేసిందని, ఒకసారి కల్దీయులు ఏం చేశారంటే మన మీద 3 పర్యాలుగా వచ్చి ఖడ్గంతో చంపేశారు అని, మరొకడు వచ్చి నీ కుమారులు కుమార్తెలు చనిపోయారు, ఎలాగా సుడిగాలి వచ్చిందంట. సుడిగాలి ఏ గాలి వచ్చిందంట? ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఇంటి మీద కొట్టగా, గొప్ప సుడిగాలి వచ్చి ఇంటి మీద కొట్టగా నీ కుమారులు కుమార్తెలు చనిపోయారు. ఆ కుమార్తెలు మొత్తం 10 మంది బిడ్డలు చనిపోయారు. అంటే ప్రియమైన దేవుని పిల్లలు, ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, నేను సాక్షాత్తు భక్తిలో ఉన్నటువంటి వ్యక్తికి ఏ మనుషుడు చేయలేనటువంటి ఆశ్చర్యకార్యాలతో దుష్టుడు భ్రమింపచేసి దేవుడే శిక్షిస్తున్నట్లుగా దేవుడు విధానంలోనే శిక్షించి మన భక్తి జీవితాన్ని దారి తప్పించి భక్తిలో ఇచ్చినటువంటి దీవెనన్నీ కూడా దేవుని ద్వారా తీసివేయించి దేవుని ద్వారా శిక్షించటానికే దుష్టుడు ఆయన పిల్లల మీద చేసేటువంటి పన్నాగాలు ఎలా ఉంటాయండి. సో దేవుడు కూడా అనుమతిచ్చాడు. ఎందుకు? బేష్ నా కొడుకు అన్నట్టుగా తన యొక్క భక్తికి పరీక్షగా కనబడుతుంది. ఈ జరుగుతున్నటువంటి శోధన అంతటిని బట్టి ఆస్తి పోయింది, ఆ యొక్క పశువులు అన్నీ పోయినవి, పనివారు చనిపోయారు, ఆఖరికి 10 మంది బిడ్డలు కూడా చనిపోయారు. అంటే మొట్టమొదటి శోధన ఆస్తి సంతానం మీద ప్రయోగించాడు. ఈ శోధన జరుగుతున్నది ప్రియమ దేవుని పిల్లలరా, దేవుడికి దుష్టుడికి తెలుసు ఎందుకు జరుగుతుందో, దేవుడికి తెలుసు ఎందుకు పరీక్ష పెట్టాడు. సో ఈ పరీక్ష ద్వారా దేవుణ్ణి దూరం చేయాలి అన్నది దుష్టుని ఆలోచన. అలా చేస్తే ప్రియమ దేవుని పిల్లలరా, బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, నీతిమంతుడికి కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటన్నిటి నుండి తప్పించేది మాత్రం దేవుడే. ఇక్కడ గమనించాలి, ఏమంటున్నాడంటే 16 వచనం, ఒకడు వచ్చి దేవుని అగ్ని ఆకాశం నుండి పడి, అంటే అగ్ని కురిపించింది ఎవరంత ముందు గత కాలంలో? ఏలియా గారు ఉన్నారా? ఆకాశం అగ్ని దిగించింది. మోషే గారు ఉన్నారా? ఈ ప్రకారంగా మనం చూసుకుంటే ప్రియమ దేవుని పిల్లలరా బాగా గమనించాలి. అలా ఆకాశం నుండి అగ్ని కురిపించింది. సొదొమ గొమొర్రా పట్టణం నాశనం చేయడానికి ఏమొచ్చింది? అగ్ని వచ్చింది. ఏలియా కాలంలో అదేంటో ఆ యొక్క ఆ బలిని దహించడానికి అగ్ని వచ్చింది. ఇది కూడా యోబు గారికి తెలుసు. ఎందుకంటే యెహోవా యెహోవా అంటున్నాడు, కానీ ఇశ్రాయేలు సంబంధించిన వ్యక్తి అయి ఉంటాడు ఈయన కూడా. ఏమండి, ఈ చూస్తే అగ్ని దేవుడే రప్పించాలి కనుక ఆయనే చేసి ఉంటాడు అనేటువంటి భావన ఇక్కడ కనబడుతుంది. గాలి రావాలి అన్నా, ఏమండి, గొప్ప సుడిగాలి రావాలన్నా రప్పించటము, గాలి దిశను మార్చటం ఎవరి వల్ల కూడా కాదు కాదు. ఆ గాలి, గొప్ప గాలి వచ్చేట తన అన్నదా ఇంటి దగ్గర బిడ్డలు వారి బిందె చేసుకుంటుంటే ఆ భవనం మీద కొట్టగా ఏమైందంటే మొత్తం నాలుగు పక్కల కూడా పిల్లలు చనిపోయారట. అంటే ఈ మాటను బట్టి మనం గమనిస్తే ప్రియమైన దేవుని పిల్లలారా, ఇవి కేవలం దేవుడు చేసినట్లుగానే మనం ఆలోచించడానికి కనబడుతుంది. దేవుడు అనుమతి ఇచ్చాడు, జరిగించున్న దుష్టుడు, శిక్షింపబడుతున్నది యోబు గారు. బిడ్డలు పోయారు, ఆస్తి అంతస్తు పనివారు అందరూ వెళ్ళిపోయారు.
ఇలా ఎందుకు జరుగుతుందో యోబు గారికి అర్థం కావట్లే. ఈ యోబు గారికి అర్థం కాలే, తన భార్యకి తెలియలే, అర్థం కాలే, తన స్నేహితులకి ఎందుకు జరుగుతుందో వారికి అర్థం కాలే, ఆనాటి ప్రజలందరూ కూడా చూస్తుంటే వారికి అర్థం కాలే. ఒకటి మాత్రం గ్రహించవచ్చు, ఏంటంటే యోబు గారు ఇంత భక్తుడే, ఇంత చక్కగా భక్తి చేస్తాడే, ఎవరికీ అన్యాయం చేయలేదే, అసలు ఈయన ఎంత భక్తుడు అంటే, అసలు ఎంత భక్తుడికి ఈ విధంగా దేవుడు శిక్షిస్తున్నాడంటే అసలు నిజంగా ఇది ఆశ్చర్యంగా ఉంది అని మనుషులు కూడా యోబు గారిని ఎంత భక్తుడు కూడా శిక్షిస్తున్నాడంటే ఈయన కూడా ఏదో చేస్తూ ఉండాలి అనే అనుమానాస్పదమైనటువంటి విషయము రావచ్చు. ఒకటి. రెండు, అసలు ఎంత భక్తుడికే ఇంత కఠినమైన శిక్షలు వస్తే ఇక మనకు భక్తి ఎందుకు లేక మనమే సర్దుకుందాం, ఎంత భక్తి కూడా మనం చేస్తామా ఏంటి అని సర్దుకునే స్వభావం కూడా దుష్టుడు కొందరు ప్రేరేపణిస్తాడు అనే సంగతి కూడా గ్రహించాలి. మాట అర్థమైంది అనుకుంటా. కనుక నా ప్రియమైన సోదరులారా, ఇక్కడ గమనించాలి, ఎంత శోధన జరిగినా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మాత్రము ఎంత శోధన జరిగినా ఆయనలో ఉన్నదేంటి తెలుసా? ఏమంటున్నాడు మనం చూద్దాం చూడండి, 20 వచనం. అప్పుడు యోబు లేచి తన వస్త్రములు చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకుని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లనెను. ఏంటంటే ఆయన దుఃఖపడిపోతున్నాడు. ఇది భయంకరమైనటువంటి ఆ వేదన, బిడ్డలు పోయేది వేదనతో దేవుని సన్నిధికి వెళ్ళి తల వెంట్రుకలు గొరిగించుకుని సాష్టాంగ నమస్కారం చేసి దేవునితో చెప్పుకుంటున్నాడు. ఎందుకంటే దుష్టుడు మొదటి నుండి అబద్ధికుడు, నరహంతకుడు, ఎన్నో రకరకాల వేషాలు వేస్తాడు, వెలుగుదూత వేషం వేస్తాడు, తంత్రగొట్టి ఎన్నో చెప్తుంటాడు, మనందరికీ తెలుసు. సో ఈ కార్యాలన్నిటికీ దేవుని యొక్క సాధనాలనే దేవుని సాధనాలనే వాడుకొని ఇవి వాడు సృష్టించటం కానీ వాడు ఎక్కడ నుండి తీసుకొత్తు కానీ వాడు వల్ల కాదు. గాలిని తీసుకురాగలుగుతాడా? అగ్నిని మరి సృష్టించగలుగుతాడా? లేదు. ఆ దేవుని యొక్క ఆ యొక్క సాధనాలనే వాడుకొని ఆ దేవుని ప్రజలైనట్టు వారిని భయభ్రాంతులు చేసి దారి తప్పించటానికి దుష్టుడేసే పన్నాగం. వాడు అబద్ధం, నరహంతకుడు మొదటి నుండి. ఇదిగో ఎంతమందిని చంపేసే చూడండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకసారి ఆలోచించండి. ఇంత జరుగుతూ ఉన్నా ఇదంతా దేవుడు చూస్తూ ఉన్నాడు. జరుగుతున్నదంతా కూడా దేవునికి తెలుసు. పడుతున్న బాధను కూడా యోబు గారిని దేవుడు చూస్తూనే ఉన్నాడు. అప్పుడు బట్టలు వస్త్రాలు చింపుకుని సాష్టాంగ పడి మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా నా ప్రియమైన దేవుని పిల్లలారా? నిజంగా అంత బాధలో కూడా దేవుని దూషించినట్లు కానీ, దేవుడు నాకేంటి ఇంత అన్యాయం చేశాడని కానీ, అయ్యా నేను ఏ భక్తి పరుణ్ణి, నాకేంటి పరిస్థితి అని అన్నట్లుగా కానీ, లేకపోతే ఇదిగో నాకే రావాలా అని ఒక న్యూనతా భావంతో మాట్లాడినట్లు కానీ ఆయన జీవితంలో ఎక్కడా కనబడట్లేదు. ఆ దేవుని సన్నిధిని సాష్టాంగపడి మాట్లాడుతున్న మాట ఏంటో ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఎందుకంటే దేవుని పిల్లారా, దేవుని యందు భయము, భక్తి, యథార్థత, చెడుతనం విడిచిపెట్టిన వ్యక్తికి ఒక ధైర్యంతో కూడినటువంటి నిరీక్షణ ఉంటుంది. జరుగుతున్న సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాకపోయినా దాని వెనకాల ఏదో మేలు ఉంది, కీడు వెనకాల మేలు ఉన్నట్లుగా, నేను శోధింపబడిన మీద నేను సువర్ణం వలె మారుతానన్నట్లుగా దేవుని లేఖనానికి చక్కగా సరిపోతాడు యోబు గారు. చూడండి, ఇప్పుడు 20 వచనం 21 చదువుతున్నాను. నేను తల్లి గర్భములను దిగంబరనై వచ్చి తిని దిగంబరనై తిరిగి వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను. ఇప్పుడు ఎవరు తీసుకున్నారని ఆ యోబు గారికి అర్థమైంది? ఇచ్చింది ఆయనే, ఇచ్చిన ఆయన తీసుకుంటే హక్కు ఉంది, నన్ను అడగవసరంలే, నాకు చెప్పవసరం లేదు, ఇచ్చిన తీసుకుంటానికి ఆయన ఇష్టం అని అనుకుని బిడ్డలు పోయినా బిడ్డలు ఇచ్చింది ఆయనే, సమస్తం ఇచ్చింది ఆయనే, ఆయనే తీసుకున్నాడు. అంటే ఇప్పుడు ఏమని అర్థమైంది దీనికి? దుష్టుడు ఇలా జరిగిస్తున్నాడు సంగతి తెలియదుగా. అగ్ని వచ్చింది కాల్ చేసింది, లేకపోతే సుడిగాలి వచ్చిందంటే దేవుడే కదవి అన్నట్లుగా దేవుడిచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, ఆయన నామానికే స్తుతి కలుగును గాక అన్నట్లుగా మనకు కనబడుతుంది. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు గారు పాపము చేయలేదు, దేవుడు అన్యాయం చేసినని చెప్పలేదు. ఎంత చక్కటి గ్రహింపండి. ఇంత శోధన కలిగిన, ఇంత కష్టం కలిగిన ప్రియమైన వాళ్ళరా, ఆ దేశస్తులు ఎవ్వరూ ఆ సమయంలో వచ్చి పలకరించినట్లు కానీ, లేకపోతే అయిన వారితో ఇదిగో ఇలా జరిగిందని ఏదో సహాయం చేయండి అని కానీ అర్జించినట్లు ఎక్కడ కూడా మనకు కనబడట్లే. కలిగిన శోధన బట్టి వెంటనే దేవుని సన్నిధానానికి వెళ్ళాడు. కలిగిన శోధన బట్టి నువ్వు ఇచ్చేవు నాయనా, నువ్వు తీసుకుంటానికి సమర్థుడివి, దాంట్లో నన్ను అడగవసరం లేదు అని వినయ భావముతో దేవుని దగ్గర మాట్లాడుతూ ఉన్నాడు. ఈ విషయంలో ఈ మాట యందు కూడా యోబు గారు తన సంగతుల విషయంలో ఏ విషయమందును ఏం చేయలేదట, పాపము చేయలేదు, దేవుడు అన్యాయం చేసినా అనలేదట. అంటే ప్రియమైన దేవుని పిల్లలరా, ఇవ్వటం ఆయన ఉంటే తీసుకోవటం కూడా ఆయన వంతే అవుతుందని చక్కగా గ్రహించిన వ్యక్తిగా మనకు కనబడుతున్నాడు. అంటే యోబు గారు మొదటి శోధనలో సక్సెస్ అయ్యాడు. ఆ మొదటి శోధన అనుమతిచ్చిన విషయానికి జయం పొందాడు, తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. అన్నీ పోయినా దేవుడు నాకు అన్యాయం చేశాడంటే ఏ పాపం నోటి ద్వారా క్రియల ద్వారా ఆ మనసులో ఏ భావన కలగకుండా మొదటి శోధన జయించినట్లుగా, సాతాను ఓడిపోయినట్లుగా, దేవుని కుమారుడిగా, దేవుని బిడ్డగా బేష్ అని అనిపించుకున్నట్లుగా మొదటి శోధనలో యోబు గారు మనకు కనబడుతున్నాడు. కనుక ప్రేమ దేవుని పిల్లలరా, ఇట్టి శోధన బట్టి దేవుని పిల్లలుగా మనకెన్నో కలుగుతూ ఉంటాయి. ఇలా కలిగినప్పుడు మనం గ్రహించాల్సింది, అవి ఎందుకు వస్తున్నాయో మొదట మనం గ్రహించుకుంటానికి మనకు అర్థం కాకపోయినా సమన్వయాన్ని పాటిస్తూ ఓర్పుతో సహనంతో కొద్దిగా దేవుని వైపు మనం చూస్తే, అలా కలుగుతున్న వాటిని బట్టి నిందాపూర్వకం మాట్లాడి, లేకపోతే కలుగుతున్న స్థితిని బట్టి మనం మాట్లాడేటట్టు మాటను బట్టి నాలుగుతో పాపం చేయకున్నట్లు దావీదంటాడు, పాపం చేసేటట్టు వారిగా మనం మార్చబడిపోతాం. అలా ఉండకూడదు అని యోబు గారి ద్వారా మనం గ్రహిస్తున్నాం. అంటే ఈ మాటను బట్టి ఒక మాట ఏంటంటే, నేను ముగించడానికి ఇష్టపడుతున్నాను. రేపు రెండో శోధన ఏం జరిగింది, ఏ ఏ ప్రభావం ఆయన మీద చూపింది, ఇప్పటికే భయంకరమైనటువంటి కృంగిపోయిన పరిస్థితి, 10 మంది పిల్లలు పోయారంటే మొత్తం ఆస్తి అంతా పోయిందంటే ఒక్కసారిగా 1 by 1 1 by 1 1 by 1 వచ్చేసి ఇట్లా మాట్లాడుతున్నారంటే ఇంకే మనిషి తట్టుకోగలుగుతాడు? అందుకే శోధన సహించేవాడు ధన్యుడు అంటాడు. శోధన నిలితే జీవ కిరీటం అని మనం చదువుకుంటాం. అదే అపొస్తలుడు పౌలు గారు చెప్తుంటారు. ప్రియమైన సోదరులరా, ఏమిటి అంటే 10వ అధ్యాయం 13 వచనం, శోధన నువ్వు సహించగలిగినంతకంటే ఎక్కువ రాదు. ఆ శోధనతో కూడిన తప్పించుకునే మార్గాలు కూడా దేవుడే ఏర్పాటు చేస్తాడు. ఇట్టి మాటలతో నీ నా జీవితంలో యోబు లాంటి అంత పెద్ద సమస్యలతో మరొకటో మరొకటో కాకపోవచ్చు, కానీ మనకున్న పరిస్థితిని బట్టి, మనకు కూడా కలుగుతున్న పరిస్థితిని బట్టి దేవుని మీద నిందాపూర్వకంగా మాట్లాడవద్దు. ఏమో ఒకవేళ ఇప్పుడు మనకున్న పరిస్థితిని బట్టి పరిశుద్ధాత్ముడు మనకి మరి తోడుంటున్నాడు కనుక, మనతో ఉండి నడిపిస్తున్నాడు కనుక, మనం చేసినందుక పరీక్షక లేకపోతే ఏదైనా పాఠం నేర్పిస్తున్నాడా అనేది ఆటోమేటిక్గా గ్రహించటానికి ఆత్మ మనకుంది కనుక మనం గ్రహించి ఏదైనా పొరపాటున వచ్చినట్లయితే క్షమాపణ కోరుకొని, లేదా ఒకరు పరీక్షగా వస్తే నా పరీక్షలో ప్రియ దేవుని బిడ్డ, ఈ పరీక్షలో నీకు ఎవరు సహాయం చేయరు. పక్కవాని పేపర్లు చూస్తూ రాయటం కుదరదు. ఆయన పరీక్ష వేరు, నీ పరీక్ష వేరు. ఆ పరీక్ష రాసి ఆ టైం అంతా కూడా ఆ పరీక్ష హాల్లోనే ఉండాలి. ఆ పరీక్ష అయిపోయిన తర్వాత పరీక్ష నుండి బయటికి రావాలి. అర్థమైంది కదండి? కనుక పరీక్ష వద్దు అనకండి, శోధనలు వద్దు, నాకే వద్దు అనకండి. అన్ని సుఖాలే ఉండు, నువ్వు అవునన్నా కాదన్నా. ఏమండి, సుఖ దుఃఖాలను జతపరిచాడు కదా దేవుడు. కనుక ఆ సుఖాల్లోనేమో దేవుడు అంత లేడని ఒకలాగా మాట్లాడతాం. కొన్ని కష్టాలు నష్టాలు కలిగితేనే దేవుడు నాకే, నేనే దొరికేనా, ఇట్లాంటి భయంకర మాటలు మాట్లాడకండి.
ఆ మాటలను బట్టే మన యొక్క భక్తంతా కూడా జారిపోయినట్లుగా కనబడుతుంది. అది వద్దు అని యోబు గారి ద్వారా మనం నేర్చుకున్నది ఏంటి అంటే, ఏమో దేవుడు నా ఎడలు ఏదో చేయబోతున్నాడు, నాకు శోధన కలిగిందంటే ఏదో గొప్ప కార్యం చేయబోతున్నాడు అనుకొని వాటిని సహించినట్లుగా, మొదటి శోధన జయించినట్లుగా మనకు కనబడుతుంది. ఇక మొదటి శోధన జయిస్తే రెండో శోధన కూడా కొద్దిగా ఇంకా ఓర్చుకోవటం, మరి అంత బాధలో ఉన్న వ్యక్తికి మళ్ళీ దెబ్బ మీద దెబ్బ తగిలితే ఎలా ఉంటుందో, ఆ రెండో శోధన ఏంటో, ఆ ఎలా జయించటానికి ఎలా ముందుకెళ్ళాడో తన జీవితంలో, ఆ పరిస్థితులు గుండా రేపటి కాల సమయంలో ఆలోచించ ప్రయత్నించేద్దాం. మరి ఈ విన్న మాటలు బట్టి శోధింపబడితే మరి సోనులు మార్చబడటానికి అనేది రెండవ పార్టుగా రేపు చూద్దాం. పరిశుద్ధుడా పరమ తండ్రి, పలకబడిన మాటల పరమార్థమేంటో నీ బిడ్డలుగా మేము గమనించి మీ చిత్తమేంటో ఎరిగి బ్రతకటానికి మాకెదురుతున్న శోధనలో పరీక్ష పెడుతున్నారా, ఇతని చేసుకున్నందుకే వస్తున్నాయని గ్రహించేటటువంటి ఆత్మ తోడ్పాటునివ్వండి. వ్యతిరేక శోభద క్షమాపణ, నేను మీ చిత్తాన్ని బట్టి పరీక్ష అయితే జయ జీవితం కలిగి నిలబడటానికి ఆత్మ తోడ్పాటును సహాయం చేయండి. రేపు కలుసుకోవటం మీరు ఇష్టపడితే మీ కృప మాకు సహాయం చేయండి. విని బిడ్డలందరినీ ఆధ్యాత్మిక స్థితిలో శ్రమల గుండానే క్రైస్తవ జీవితం, ఆ శ్రమలు సోలిపోకుండా చేతగాని వారముగా కాకుండా ఆ నిత్యరాజ్యానికి వారసులుగా అవటానికి, ఆ శోధనలు సోనులు మార్చబడటానికి ధైర్యంతో మీ ఆత్మ తోడ్పాటుతో ముందుకు నడవటానికి మా భక్తులు సహాయం చేసి నడిపించమని, రేపటికి మీరు అంగీకరిస్తే కృప చూపమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.